భారత కార్మిక సంఘాల సమైక్య ఐఎఫ్టియు జులై 9వ తారీఖు నాడు దేశవ్యాప్తంగా కార్మికులు సమ్మెకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వ్యతిరేకంగా పిలుపునివ్వడం జరిగింది. ఈ సమ్మెలో భాగంగా భారతదేశంలో అసంఘటిత కార్మికులకు, మోటార్ కార్మికులకు, హమాలీలకు సమాన వేతనం, సమాన వేతనం ఇవ్వాలని చెప్పి, 12 గంటల పని విధానాన్ని రద్దు చేయాలని చెప్పి, జీవోను రద్దు చేయాలని చెప్పి, భారతదేశంలో ఉన్న కార్మికులందరికీ కూడా ఐడెంటిటీ కార్డు ఇవ్వాలని చెప్పి, ఈఎస్ఐ, పిఎఫ్ సౌకర్యాలు కల్పించాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అట్లనే రేపు జరిగే సమ్మెకు ఏఐటిసి, సిఐటియు, ఐఎఫ్టియు ఈ మూడు కార్మిక సంఘాలు కూడా పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మోడీ విధానాలకు వ్యతిరేకంగా మూడు లేబర్ కోడ్లని రద్దు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లనే సమాన వేతనం సమాన పనికి కల్పించాలి, అసంఘటిత కార్మికులకు భద్రత కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. నా పేరు జి వెంకప్ప, ఐఎఫ్టియు జిల్లా కార్యదర్శి. నాడు మంగళాంజనేయ స్వామి గుడి నుంచి స్కూటర్ ర్యాలీ, ఒక 100 స్కూటర్లతో ర్యాలీ పెట్టినాం. 9వ తారీఖు నాడు మంగళాంజనేయ స్వామి గుడి నుంచి ఒక 500 మంది తోటి ఊరేగింపు ర్యాలీ, కార్మిక సంఘాలు పెద్ద ఎత్తున అంగన్వాడీలు, మున్సిపల్ కార్మికులు, మున్సిపల్ వర్కర్లు, హెల్పర్లు, అసంఘటిత కార్మికులు, ఉద్యోగ సంఘాలు, పెద్ద పోస్టాలు, బ్యాంకింగ్, అనేక కార్మికులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నిరసన చేయదలుచుకున్నాం. ఈ ప్రభుత్వం వెంటనే 12 గంటల పని విధానాన్ని రద్దు చేసుకోవాలి. రాత్రిపూట మహిళల్ని కార్మికులుగా పనిచేయించుకోవాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం చెప్తుంది. దానికి వ్యతిరేకంగా కూడా పోరాడతాం. 8 గంటలే కొనసాగించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లనే మున్సిపల్ కార్మికులు రాష్ట్రం మొత్తం పైన సమ్మె చేస్తున్నారు. ఆ సమ్మె కూడా సంపూర్ణంగా మద్దతు చేస్తున్నాం. కనీసం 26,000 రూపాయలు మున్సిపల్ వర్కర్లకి ఇవ్వాలని చెప్పి వాళ్ళ ఎలక్ట్రికల్, అట్లే టెక్నికల్, నాన్ టెక్నికల్ కార్మికులు రాష్ట్రం మొత్తం పైన సమ్మె చేస్తున్నారు. సమ్మె కూడా సంపూర్ణంగా మద్దతు చేస్తూ వాళ్ళని డిమాండ్లు వెంటనే రాష్ట్ర ప్రభుత్వం పరిష్కారం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాను. నా పేరు జి వెంకప్ప, ఐఎఫ్టియు జిల్లా కార్యదర్శి.